సోమరితనం మనిషిని నిరుత్సాహపరుస్తుంది, నిరాశకు గురి చేస్తుంది. కుటుంబములో కానీ, సంఘములో కానీ, సమాజములో కానీ విలువ లేకుండా చేస్తుంది. సోమరితనం గలవాళ్ళు ఏమి ఆశించినా ఆశించినది మాత్రం దొరకదు. కారణం, సోమరితనం బద్ధకాన్ని పెంచుతుంది, తద్వారా గాఢ నిద్ర కలుగజేస్తుంది. సోమరితనం పనిచేయటానికి ఇష్టపడనీయదు. ఇటువంటి కారణాల వల్ల సోమరితనం నిరాశనే కలుగజేస్తుంది. ఇటువంటి వారికి జ్ఞాని అయిన సొలొమోను తన సామెతలలో చక్కని ఆలోచింపచేసే మాట చెబుతున్నాడు. సోమరి, చీమల యొద్దకు వెళ్ళి అవి ఎలా నడుస్తున్నాయో పరిశీలించి చూసి జ్ఞానము తెచ్చుకో. ఎందుకంటే చీమలకు న్యాయాధిపతి లేడు, పై విచారణకర్త లేడు. అయినా అవి కష్టపడి ఆహారము సమకూర్చుకుంటాయి. కాబట్టి ఎంతకాలం సోమరితనం కలిగి ఉంటావు? ఇకనైనా సోమరితనాన్ని విడిచిపెట్టకపోతే బ్రతికినంతకాలం సోమరితనం వల్ల నిరాశే కలుగుతుంది.